మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. యేసు ప్రభువారు మానవ జీవితానికి అవసరమైన సందేశాలు చాలా బోధించారు. అందులో ఒకటి మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, యేసు ప్రభువారు జీవించిన రోజులలో ఆయన ప్రబోధాలు చేస్తుంటే జనం విస్తారంగా వచ్చి ఆలకించేవాళ్ళు. అవసరాలుంటే మొరపెట్టుకుంటే అద్భుతాలు చేసేవాడు. రోగులుంటే స్వస్థపరిచేవాడు, దయ్యాలు పడితే విడుదల చేయించేవాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు కొన్ని గుంపుల వాళ్ళు, కొన్ని తెగల వాళ్ళు, అంటే దైవ కార్యానికి విరోధంగా ఆలోచన చేసేవాళ్ళు, మత నాయకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఇవన్నీ చూసినప్పుడు నొచ్చుకునేవాళ్ళు, బాధపడేవాళ్ళు. వాళ్ళ స్వభావం మంచిని అంగీకరించేది కాదు. ఆయన యేసు ప్రభు అంటాడు కదా, ఆచారాలు కాదు ఆత్మీయత కావాలి అని. అట్లాంటి వివరాలు చెప్పినప్పుడల్లా వాళ్ళు వ్యధ చెందేవాళ్ళు. ఓసారి ఆయన చక్కని మాట చెప్పాడు. మత్తయి సువార్త 16 అధ్యాయము 6వ వాక్యంలో ఎలా చెప్పాడు, చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడి. అక్కడ చెప్పిన మాట ఏమిటంటే, పులిసిన పిండి విషయంలో జాగ్రత్త పడండి అని చెప్పడం జరిగింది. పులిసిన పిండి మీలో చాలామందికి తెలుసు కదా, అది ఎక్కడ పెట్టినా మిగతా పిండి అంతా పులిసిపోతానే ఉంటుంది. పులుపు దానిలో ఉంది కనుక దాన్ని మిగతా పిండికి వేరుగా ఉంటే మిగతా పిండి పాడు కాదు. అది కూడా పులవాలంటే అందులో పెట్టాలి. లేదనుకుంటే మంచిగా ఉంచుకోవాలనుకున్న ఈ చిన్నది కాస్త దాంట్లోకి వెళ్ళి అంత పిండి మొత్తాన్ని పులిసేట్టు చేస్తుంది. అట్లాగే సమాజంలో మనం తిరిగేటప్పుడు కొన్ని చెడు సహవాసాలు, భయంకరమైన ఆలోచనలు, దుష్ట సాంగత్యాలు జీవితాన్ని పాడు చేస్తాయి అని ఆయన ప్రబోధంగా చేస్తూ వచ్చారు. సద్దూకయ్యులు, పరిసయ్యులు వీళ్ళంతా మతం ఎరిగిన వాళ్ళే, దేవుని ధర్మశాస్త్రం చదివేవాళ్ళే. వాళ్ళకి ఎంతసేపు దేవుడి కంటే దేవాలయం ఎక్కువ, ఆత్మీయత కంటే ఆచారాలు ఎక్కువ. వాళ్ళు ఎలా ఉంటారంటే సున్నం కొట్టిన సమాధులలాగా ఉంటారు, చూడముచ్చటగా ఉంటుంది తెలుపు, కానీ అంతరంగ జీవితం కల్మషంతో ఉంటుంది. మనతో తిరిగేవాళ్ళు చాలామంది పైకి తెల్లగా ఉంటారు, ముచ్చటగా ఉంటాడు, మృదువుగా మాట్లాడుతూ ప్రేమాప్యాయత ఒలకబోస్తారు. కానీ లోపల అంతరంగ జీవితం అంతా కీడు, శాపం, భయంకరమైన సంఘటన. ఎప్పుడైతే అటు వారితో సహవాసం చేస్తామో వారి పులిసిన స్వభావాలు, లక్షణాలు మన మీద పడితే ఆ ప్రభావం వల్ల మన కుటుంబాలు పాడవుతాయి. మావాడు చాలా మంచివాడండి, ఆ సహవాసానికి వెళ్ళి పాడైపోయాడు, వాళ్ళతో సాంగత్యం చేయొద్దని నేను ఎన్నిసార్లు చెప్పినా వినలే, ఆ సాంగత్యంలో కలబడబడ్డాడు, వాడు వయసు ఎంతండి, వాళ్ళతో భయంకరమైన వ్యసనానికి లోనైపోయాడు, ఎంత బాధపడుతున్నాడా తండ్రి. ఈరోజు గమనించాల్సింది ఏమిటంటే, ఇందులోని మర్మం చెప్పడం కంటే ఒక్క మాటే చెబుతాను. అదేమిటంటే, పులిసిన పిండి అని అపవిత్రత, చెడు సహవాసం, చెడు సాంగత్యం భక్తిగల నీ జీవితంలో అడుగు పెడితే ఎంత భక్తిగా నీతిగా ఉన్నా ఆ పులిసిన పిండి ఏదో రోజుకి నిన్ను పాడు చేస్తుంది. మన పెద్దలు స్వామి చెప్పేవాడు, 6 నెలలకు వీడు వాడవుతాడు, వాడు వీడవుతాడు. అంటే అర్థం ఏమిటి? నువ్వు ఎంత నీతిగా భక్తిగా యథార్థంగా నడిచినా చేయకూడని సహవాసం చేశావు అనుకో, దురాలోచనలు, దుష్ట స్వభావం, కీడు చేసే మనసు, వంకర పలుకులు పలకడం, వంకర దారిలో నడవటం, దేవుని కంటే సుఖాన్ని కోరుకోవడం, విచ్చలవిడిగా లోకానుసారమైన మెప్పు మెహర్బాణి కోరుకుంటూ ఆత్మీయతను నువ్వు చంపుకుని పవిత్రతను కాస్త వేషధారణగా మార్చుకున్నావి అనుకో, ఇవన్నీ పులిసిన పిండిలాగా నీలోకి వచ్చాక నెమ్మది నెమ్మదిగా నీకు తెలియకుండా నీలో మార్పు వస్తుంది. తర్వాత నెమ్మదిగా నిన్ను చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది, పులిసిన పిండి ఎక్కడ కూడా వచ్చింది. ఒకప్పుడు మాట కరెక్ట్గా ఉండేది, ఇప్పుడు ద్వంద్వార్థం మాటలు వచ్చాయి. ఒకప్పుడు యథార్థంగా ఉంటే అందులో పెడార్థాలు ఎక్కువ అవుతుంది, వాళ్ళ పైన సాగుతూనే ఉంటుంది, అంతా చీకటిగానే ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే, అన్యాయం ఎక్కడి నుంచి వచ్చింది, అపవిత్రత ఎక్కడి నుంచి వచ్చింది? పులిసిన పిండి ఉందో ఒక చోట, ఆ పులిసిన పిండితో సంబంధం పెట్టుకున్నావు గనక నీ భక్తి అనే జీవితం, నీ పవిత్రత అంతా పులిసిపోతుంది. ఈ మాటలు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాగా. కనుక బైబిల్ లేఖనం ప్రకారం ఎట్టి పరిస్థితులు అపవిత్రమంది, చెడు సాంగత్యం, చెడు యొక్క ఆలోచనలు, అట్టి క్రూరమైన మనుషులతో, దుర్మార్గపు సంతతితో దూరంగా ఉంటే నిన్ను నువ్వు కాపాడుకుంటావు. నీ భక్తి, నీ పవిత్రత, నీ ఆప్యాయత, నీ ఇల్లు క్షేమంగా ఉంటుంది. అట్టి కృప మీకు కలగాలని, పులిసిన పిండి ద్వారా మీరు పాడు కాకూడదని యేసు పేరట బ్రతిమలాడుతూ మనవి చేస్తున్నా. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ, అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం కృప వెంబడి కృపచేత నింపి నడిపించి మీరు మహిమ పొందండి. కుటుంబాల అవసరాలు తీర్చండి. పిల్లల క్షేమం కలగాలి. అందరికీ ఆరోగ్యం ఉండాలి. ప్రార్థనలో పెంచబడాలి. కష్టార్జితం దీవించబడాలి. బిడ్డా పాపతో వర్ధిల్లుతూ పెద్దలకు ఆరోగ్యం కలిగి కృపలో సాగి రక్షణ భాగ్యం అనుభవించే కృప దయచేయమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి. ఆమేన్.